అందరి నమస్కారం, నేను మీ Komarraju Bharadwaj Sharma. ఈరోజు మనం తెలుసుకునే క్లాసు లగ్నాధిపతి నాలుగవ స్థానం, చతుర్థ స్థానం. మరి లగ్నాధిపతి కేంద్రమే, చతుర్థ స్థానం మన కేంద్రమే. కాబట్టి లగ్నాధిపతి కేంద్ర స్థానం చతుర్థ స్థానంలో అంటే ఒక కేంద్రాధిపతి ఇంకో కేంద్ర స్థానం కూర్చుంటే ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. లగ్నాధిపతి మనకి చతుర్థ స్థానంలో ఉన్నట్టయితే జాతకులు మంచి కుటుంబాన్ని మరియు మంచి యోగ్యకరమైనటువంటి కుటుంబానికి చెందిన వారై ఉంటారు. ఈ లగ్నాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు మనకి తండ్రికి కుమారుడు జన్మించాడు అనుకోండి, తండ్రి యోగకారు కూడా మారే అవకాశాలు కూడా కనిపిస్తుంటాయి. ఎందుకంటే లగ్నాధిపతి చతుర్థ స్థానంలో వీళ్ళు మంచి కుటుంబంలోకి నుంచి రావాలి కాబట్టి ఆ కుటుంబాన్ని కూడా జాతచక్రం అనేది మార్చడానికి, యోగకరంగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి లగ్నాధిపతి చతుర్థ స్థానంలో ఉన్న జాతకులు మంచి కుటుంబాన్ని మరియు మంచి యోగకరమైనటువంటి కుటుంబానికి చెందిన వారై ఉంటారు. వీరు మంచి అందాన్ని, మంచి గొప్ప అయినటువంటి ఆశల్ని వీళ్ళు కలిగి ఉంటారు. వీరికి ఒక గోల్ అనేది ఉంటుంది. ఆ గోల్కి రీచ్ అవ్వడం కోసము ప్రతి నిమిషం వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరు శ్రమించి కష్టపడి లాభాలను పొందడమే కాకుండా దాన్ని స్థిరపరచుకుంటారు. వీరి యొక్క లక్షణాలు మరియు మార్గ నిర్దేశాలు కూడా సంపూర్ణంగా స్పష్టంగానే ఉంటాయి. వీరితో స్నేహం చేసే వాళ్ళు సంతోషంగా ఉంటారు. వీరు తమ యొక్క తల్లిదండ్రుల కొరక ఎల్లప్పుడూ వీరు తమ యొక్క తల్లిదండ్రుల కోసం ఎల్లప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారు. వాళ్ళు మంచి సత్కర్యము చేయాలన్నటువంటి భావనలు కలిగి ఉంటారు. వీరు శారీరకంగా మంచి సౌష్ఠవాన్ని కలిగి ఆకర్షణమైనటువంటి సత్ప్రవర్తన కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ లగ్నాధిపతి చతుర్థ స్థానంలో ఉంటే స్థిరత్వాన్ని కలిగి ఉంటారు. స్థిరమైన ఆరోగ్యం, స్థిరమైనటువంటి సుఖం, స్థిరమైనటువంటి వ్యాపారాన్ని కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మంచిగా సుఖపడతాడు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి రాణింపు, మాతృబలం అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. గృహ సౌఖ్యాన్ని కలిగి ఉంటారు. కుటుంబంలో గౌరవించబడతారు. స్వయం కృషితో సౌఖ్యాన్ని మొత్తం కూడా అనుభవిస్తారు. కుటుంబంలో ఆ వ్యక్తి పుట్టిన తర్వాత బాగా అభివృద్ధి చెందటం. ఇక లగ్నాధిపతి నాలుగో స్థానంలో ఉంటున్న ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉండటం, విద్యలో మంచి రాణింపు రావటం. చతుర్థంలో రవి ఉన్నట్టయితే, రవి ఉండి లగ్నాధిపతి కలిసి ఉంటే పితృదోషం ఏర్పడుతుంది. చతుర్థ స్థానంలో రవి ఉండి లగ్నాధిపతితో కలిసి ఉన్నట్టయితే, అంటే లగ్నాధిపతి వెళ్ళి నాలుగో స్థానంలో ఉండి దాంతో మళ్ళీ రవి కూడా కలిసి ఉన్నట్టయితే పితృదోషం ఏర్పడుతుంది.
నవమాధిపతి కూడా చతుర్థంలో ఉన్న పితృదోషమే. అంటే మనకి చతుర్థంలో నాలుగవ స్థానం రవి ఉండి లగ్నాధిపతితో కలిసి ఉండటం వలన పితృదోషం. నవమాధిపతి చతుర్థంలో అంటే తొమ్మిదవ స్థానాధిపతి నాలుగవ స్థానంలో ఉండి రవితో కలిసి ఉన్నా కానీ పితృదోషంగా మనం పరిగణలోకి తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. పితృదోషం ఇదే అనమాట. పితృదోషం అంటే నాలుగవ స్థానం రవి ఉండి లగ్నాధిపతి కలిసి ఉన్నప్పుడు, నవమాధిపతి నాలుగవ స్థానంలో ఉండి ఉన్న పితృదోషమే, రవితో కలిసి ఉంటే అధిక పితృదోషాన్ని కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది జాతచక్రంలో లగ్నాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. కాబట్టి లగ్నాధిపతి నాలుగో స్థానం ఉండటం అనేది యోగకరం. ఇక లగ్నాధిపతి నాలుగో స్థానం ఉన్నప్పుడు ఆ లగ్నాధిపతి పాపగ్రహం అయినా శుభగ్రహం అయినా ఒకటే ఫలితాన్ని కలగజేస్తూ ఉంటుంది. లగ్నాధిపతి నాలుగో స్థానంలో, ఎందుకంటే రెండు కేంద్ర స్థానాలు మనకి, కాబట్టి వ్యక్తికి చాలా రకమైనటువంటి సంపూర్ణమైనటువంటి బలాన్ని, తల్లిదండ్రుల బలాన్ని, తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తిపాస్తుల్ని, తల్లిదండ్రులకు సంబంధించిన కుటుంబాన్ని, మంచి కుటుంబాన్ని, ఈ విధంగా మొత్తాన్ని కూడా వాళ్ళకి శారీరకంగా అందించడానికి జాతచక్రం అనేది ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ చతుర్థంలో రవి ఉండి లగ్నాధిపతి కలిసి ఉంటే పితృదోషం, నవమాధిపతి చతుర్థంలో ఉన్న పితృదోషాన్ని కలిగి ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది మనకు లగ్నాధిపతి నాలుగో స్థానంలో ఉండేటప్పుడు జరిగేటువంటి విషయాలు. ఇక లగ్నాధిపతి ఐదవ స్థానం పంచమ భావం అంటే సంతాన స్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి లగ్నాధిపతి పంచమ భావంలో కూర్చుంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. దయచేసి ఒక లైక్ను మాత్రం కింద ఏంలా మీరు కిందకెళ్ళి క్లిక్ ఒక లైక్ అని ఇస్తే చాలు, నాకు 1000 శక్తుల బలాన్ని మీరు చేకూర్చినట్టుగా అవుతుంది. తదుపరి క్లాసులు లగ్నాధిపతి పంచమ భావంలో ఉంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తెలుసుకుందాం. మీ భరద్వాజ్.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.